ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల ఇరవై రెండవ నామం సంవత్సర. అంటే సంవత్సర స్వరూపము తానే. సంవత్సరం దేంట్లో ఉంది అంటే కాలంలో ఉంది. కాలస్వరూపుణ్ణి నేనే అని ప్రత్యక్షంగా పరమాత్మ స్వయంగా చెప్పాడు. మరి అటువంటి సంవత్సర స్వరూపంలోనే సకల భూతాలు, సకల సృష్టి అంతా కూడా తనలోనే చక్కగా హాయిగా నివసించటం వల్ల స్వామిని సంవత్సర అన్నారు. అంటే ఆ కాలాన్ని బట్టే సృష్టింపబడుతోంది, కాలాన్ని బట్టే పోషింపబడుతోంది, కాలాన్ని బట్టే లయింపబడుతోంది. కనుక ఈ సృష్టి స్థితి లయాలన్నీ హాయిగా సక్రమంగా ఆ కాలంలో జరుగుతున్నాయి గనక ఆయన్ని సంవత్సర అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. మరి జీవరాశికి ఎంత సుఖమైన వాసయోగ్యమైన ప్రదేశం ఇంకొకటి లేదు. ఆదిశేషుని మీద సుఖంగా నివసించిన విష్ణుదేవుడు సంవత్సర అని పరాశరులు పేర్కొన్నారు. హాయిగా ఆదిశేషుని మీద సుఖంగా పవళించినటువంటి స్వామిని సంవత్సర అన్నారు అని పరాశరులు చెప్తున్నారు. తర్వాత బ్రహ్మాది దేవతల్ని కూడా వత్స అని పిలుస్తూ సంతోషపెట్టే స్వామి. అంటే బ్రహ్మాది దేవతలందరినీ కూడా వత్స అంటే బిడ్డ అని వస్తుంది. మరి ఆ దూడల యందు కృష్ణ రూపంతో క్రీడించే స్వామి, అందమైన పుష్కరిణిలో నివసించే స్వామి, సంవత్సరాల్ని ప్రవర్తింపజేసే స్వామి సంవత్సరుడని సత్యసంధుల వారు వివరించారు. వత్స అంటే బిడ్డ అని అర్థం వస్తుంది. బ్రహ్మాది దేవతలు అందరూ ఆయన బిడ్డలే కదా, దాంట్లో విచిత్రం కూడా ఏమీ లేదు. ఆ పరమాత్మ బ్రహ్మాది దేవత అంటే మనకు దేవతలు వాళ్ళు, ఆ స్వామికి వాళ్ళు కూడా బిడ్డలే. అందుకని వత్స అని పిలుస్తూ పిలిచేసరికి వాళ్ళకి ఆనందం కలుగుతుంది. ఆ అటువంటి బ్రహ్మాది దేవతల్ని వత్స అని పిలిచి సంతోషపెట్టే స్వామి గనక సంవత్సర అన్నారని చెప్తున్నారు. దూడల్లో కృష్ణ రూపంతో క్రీడించే స్వామి.
ఆ గోపాలుడయ్యి కృష్ణుడు ఆవు దూడలతో చక్కగా ఆడుకున్నాడు. అవి కృష్ణుడితో ఆడుకున్నాయి. ఆయన కనుచూపుతో వాటిని చక్కగా అదిలించేవాడు, ఆడుకునేవాడు. ఆయన అవి ఆ గోవులు ఎక్కడ ఎంత దూరం వెళ్ళి అవి మేసినా ఎలా ఉన్నా ఆయన కనుచూపులోనే ఉండేవి. ఎందుకంటే ఆయన పరమాత్మ అంతటా దర్శించగలడు గనక ఆయన కనుచూపును దాటిపోయే శక్తి వాటికి లేదు. అవి అలా ఉంటాయి. సమయానికి ఎక్కడెక్కడ మేసినా చక్కగా స్వామి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేవి. అలా దూడలతో కృష్ణ రూపంతో ఆడుకున్నటువంటి స్వామి గనక ఆయన్ని వత్సరహ అన్నారని చెప్పారు. అందమైన పుష్కరిణులలో అంటే ఇప్పుడు కొన్ని పుష్కరిణులలో ఆయన ఆదిశేషుని మీద పవళించి హాయిగా దర్శనమిస్తున్నాడు. అలా హాయిగా పవళించి దర్శనమిచ్చే స్వామి గనక ఆయన్ని సంవత్సరహ అన్నారని మనకి తెలియజేస్తున్నారు. కనుక కాలాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు ఆ స్వామిని తెలుసుకున్నట్లే, స్వామిని తెలుసుకుంటే కాలస్వరూపుడని సంవత్సర స్వరూపుడని జ్ఞానము కలుగుతుంది. ఆ జ్ఞానముతో మసలుకున్నటువంటి వాళ్ళు మరి పరమాత్మ చెంతకే చేరతారు. అందుకని కాలజ్ఞులు స్వామిని ఓం సంవత్సరాయ నమః అని స్తుతిస్తూ ఉన్నారు. మరి ఇంకా సంవత్సర రూపమైనటువంటి నారాయణుడు ఎక్కడ దేంటో వాడు అంటే కాలస్వరూపంలో వాడు. మరి సంవత్సరము, ఋతువులు, మాసములు, తర్వాత తిథులు, నక్షత్రాలు, వారాలు, మరి అన్నీ కూడా రోజులు, గంటలు, సమయాలు, నిమిషాలు అన్నీ కూడా ఆ సంవత్సరంలోనే ఇమిడి ఉన్నాయి. యుగాలు కూడా దాంట్లోనే ఇమిడి ఉన్నాయి. మహాయుగాలు, ప్రళయాలు అన్నీ కూడా ఆ కాలంలోనే కలిసిపోయి ఉన్నాయి కనుక సంవత్సర స్వరూపుడు అన్నారు. అటువంటి సంవత్సర స్వరూపుడైన స్వామిని మనం వేడుకుంటూ, స్వామి కాల వ్యవధిని మరి కాలం యొక్క విలువను తెలుసుకుని మసలుకుని మరి జ్ఞాన మార్గంలో నడిపించి మసలు మసలుకునేటట్లుగా చేసి జ్ఞాన మార్గంలో నడిపించి నీ దరికి చేరేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.